నమస్కారం అండి. అన్నవరం పోలీస్ స్టేషన్ రెండు వందల పద్నాలుగు బై పంతొమ్మిది ఉమెన్ మిస్సింగ్ కేసు. ఈ అమ్మాయి విజయనగరం ఉసిరికాయల మురళీకృష్ణ గారు రెండో అమ్మాయి. ఈ అమ్మాయి పేరు జయలక్ష్మి. ఈ అమ్మాయిని గత సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖుని వెదురుపల్లి ప్రసాద్ అన్నవరం గ్రామ కాపర్స్కి పెళ్లి చేయడం జరిగింది. పెళ్లి అందు కట్న కానుకలు ఇచ్చారు, ఆడపడుచు కట్నం అన్ని ఇవ్వడం జరిగింది. అయినా ఆ కాపురంలో వాళ్ళు ఏది కట్నం గురించి అలాగే ఆ అమ్మాయి క్యారెక్టర్ గురించి వాళ్ళు అనుమానాలు వ్యక్తం చేస్తూ అధిక కట్నం కావాలని కోరుతుంటే ఆ అమ్మాయి హెరాస్మెంట్ భరించలేక గత గత సంవత్సరం ఆగస్ట్ థర్టీ ఫస్ట్ మిస్ అయింది. ఆ భర్త అన్నవరం పోలీస్ స్టేషన్లో అమ్మాయి ఈ విధంగా వివాహిత మిస్ అయిందని రిపోర్ట్ ఇవ్వడంతో అప్పుడే ఎస్ఐ గారు మురళీమోహన్ గారు ఉమెన్ మిస్ అయిందని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. రైల్వే పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ అయింది. ఏంటంటే ఒక అమ్మాయి మన రావికంపాడు అన్నవరం ట్రాక్ మీద డెడ్ బాడీ ఉంది, తల కట్ అయిపోయి ఆ రిజంబ్లెన్స్ ఉండటంతో అది వెరిఫై చేస్తే మా ఎస్ఐ గారికి ఇక మిస్ అయిన అమ్మాయి ఆ డెడ్ బాడీలా అనిపించి ఆ తల్లిదండ్రులకి ఆ భర్తకి కవర్ చేసి చూపిస్తే సేమ్ ఆ అమ్మాయి బట్టలు బట్టి ఆ అమ్మాయి వేలుకున్న ఉంగరాలను బట్టి అది చనిపోయింది వాళ్ళ అమ్మాయి జయలక్ష్మి అని గుర్తించారు. దానిపై ఇక్కడ మీడియా రిపోర్టు రాసుకుని వాళ్ళ ఐడెంటిఫికేషన్ తుని కేసులో చేయటం జరిగింది వారి అమ్మాయి అని. దాంతో ఈ వన్ సెవెంటీ ఫోర్ కేసు అనుమానాస్పద మృతి రైల్వేలో వరకట్నం చావుగా మృతిగా వాళ్ళు రిజిస్టర్ చేసి అది లాండ్ ఆర్డర్ వాళ్ళు చేయాలి కాబట్టి వారి ఎస్పీ గారు, రైల్వే ఎస్పీ గారి ద్వారా మా ఎస్పీ గారికి ద్వారా ఈ అన్నవరం పోలీస్ స్టేషన్ పంపడంతో ఈ ఉమెన్ మిస్సింగ్ కేసుని మేము వరకట్నపు మృతిగా కేసు రిజిస్టర్ చేశాము. దానికి ఐఓగా డిఎస్పీ చేయాలి కాబట్టి ఈ కేసు నేను ఇన్వెస్టిగేషన్ చేశాను. ఈ నెల ఇరవై మూడో తారీఖున అది ఆల్టర్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఆ తల్లిదండ్రుల్ని వాళ్ళందరినీ పిలిచి వాళ్ళందరినీ ఎగ్జామ్ చేయడం జరిగింది. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఆ అమ్మాయి ఈ భర్త ప్రసాదు, అలాగే భర్త తల్లిదండ్రులు, భర్త తాత, అలాగే నానమ్మ, అలాగే భర్త మేనత్త, మేనత్త భర్త ఏంటంటే క్యారెక్టర్ని, అలాగే అది కట్నం ఇంకా కట్నం కావాలని పది లక్షల దాకా కావాలని, అలాగే వేష భాషలు ఆ అమ్మాయి వేసుకున్న డ్రెస్సుని కామెంట్ చేస్తూ పెద్దవాళ్ళు విమర్శ చేస్తున్నారని చెప్పి ఆ అమ్మాయి ఈ సూసైడ్ చేసుకుని వచ్చిందని మేము ఇన్వెస్టిగేషన్లో ప్రూవ్ అయింది. దాని ప్రకారం వాళ్ళని ఇవాళ ఏడు మందిలో ఏడుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. భర్త తల్లి భర్త తల్లిదండ్రులు, అలాగే భర్త తాత నానమ్మ, భర్త తమ్ముడు, అలాగే భర్త మేనత్త, మేనత్త భర్త, ఏడుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. నానమ్మని చేయలేదు, ఎందుకంటే ఆవిడ బెడ్ రిడెన్, పారాసిస్ వచ్చి బెడ్ రిడెన్ ఉంది కాబట్టి చేయలేదు. ఆవిడని కూడా మెడికల్ మనం ఎయిడ్ తీసుకుని ఆవిడతో రీసెంట్ తర్వాత అరెస్ట్ చేస్తాం. ఇవాళ ఒంటి గంటకి వాళ్ళందరినీ అరెస్ట్ చేసాం. ప్రత్తిపాడు మ్యాజిస్ట్రేట్ గారి వద్దకు రిమాండ్ గురించి పంపుతున్నాం.